Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 5 అక్టోబర్ 2025. ఈ మార్కెట్ ఉదయం 8 గంటలకే స్టార్ట్ అవుతుంది. 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. ఈ వీడియోలో గేదెలు, పడ్డలు, దూడలు ఏ విధంగా సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి గేదెలను తీసుకొస్తుంటారు వ్యాపారస్తులు. ఈ మార్కెట్కు మ్యాక్సిమం అన్ని రకాల బ్రీడులు వస్తుంటాయి. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, మిన్ని గేదెలు వస్తుంటాయి. అలాగే పడ్డలు కూడా వస్తుంటాయి. అంటే 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల వయసు గల పడ్డలు, దూడలు, సంవత్సరం నుంచి 2 సంవత్సరాల మధ్య గల దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని వాట్సాప్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను.
తీసుకున్నారా?
నాలుగు
నాలుగు తీసుకున్నారు. ఏ నాలుగు బర్రెలు అయ్యన్నా?
అక్కడ అక్కడ ఇక్కడ.
Okay okay. ఈ బర్రె ఎంత పడ్డదండి ఇది?
95,000.
95,000 చెప్తూ అని చెప్పారన్నా?
1,25,000 చెప్పారు.
1,25,000 చెప్తే 95. ఎన్ని నెలలు చూడండి ఇది?
7 నుంచి 6 లోపల.
అదే.
7 కానించి 6 కానించి.
ఒక 6 నుంచి 7 లోపల ఉన్నారు. ఓకే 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 అండి. ఇది పచ్చి మీద పాలు ఇస్తుంది అండి ఇది?
6,
అంటే పూటకు 6 కానీ 7 కానీ ఇస్తుంది. అంటే రోజుకి 14 లీటర్లు చొప్పున. ఓకే అండి. ఇంకో బర్రె ఏదన్నా చూడొచ్చు. ఇది 95,000కి సేల్ అయింది. మొత్తం 4 బర్రెలు తీసుకున్నారంటే చూపిస్తాను చూడండి. ఎంత పడ్డదండి ఇది?
92.
92. ఇది చెప్తూ అని చెప్పారన్నా?
1 10.
ఓకే, 92. ఎన్ని నెలలు చూడండి ఇది?
9, 8, 9.
8 నుంచి 9 మధ్యలోనే. ఓకే ఓకే. నీది ఎన్ని ఇస్తుందన్న పచ్చి మీద పాలు ఈయనక?
ఇది కూడా 6.
6 6. ఓకే. ఇది బ్రీడ్ ఏంటన్నా? బ్రీడు ముర్రానా?
ముర్రా.
Okay okay. ఇంకో బర్రె ఎక్కడ ఉందన్న అది?
అయ్యా.
92 చూడొచ్చు. ఇది ఎంత పడుతుంది అనేది? 85. ఎన్ని నెలలు చూడన్న ఇది? 5 నెలలు చూడా. ఆ బర్రె అండి మరి 70. ఐదు ఎన్ని నెలలు చూడన్న? Okay okay okay. ఓ పూట ఇస్తున్నారు పాలు, 2 పూట్ల? 2 పూట. Okay okay. ఇది 75,000 పడ్డదంట. 5 నెలలు చూడి. ఈ 2 పూట్ల పాలు ఇస్తుందంట. చూడొచ్చు. ఉదయం 3, సాయంత్రం 3. ఇది కూడా 5 నెలలు చూడే, 85,000 పడ్డది. మినిమం జాతి గేదె ఇది.
అన్న మొత్తం ఎన్ని దూడలు తీసుకున్నారే?
మొత్తం 16 దోళ్ళు.
16 దూడలు. పోతులేనా?
పోతు ఒకటి.
పోతు ఒకటి. ఒక మొత్తం 17?
మొత్తం 16.
అంటే 15 దూడలు ఒక పోతు. ఓకే ఓకే. ఈ యావరేజ్గా ఒక్కొక్కటి ఎంత ఎంత పడ్డది అన్న ఇది?
ఒకటి 15,000 పడుతుంది.
ఒక్కొక్కటి 15,000 చెప్పిన.
జాఫరాబాది మొర.
ముర్రా. ఈ పడ్డ దూడ ఎంత పడ్డది అన్న ఇది?
యావరేజ్ మాకు 15,000 పడింది యావరేజ్.
యావరేజ్గా 17,000కు పడ్డది. ఓకేనా ఓకేనా. ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
మొన్న శనివారం వచ్చాం. నెక్స్ట్ మళ్ళీ వాడొచ్చి తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే
మొన్న వచ్చి చూసుకున్నాం, బాగున్నాయి, రీజనబుల్గానే ఉంది.
okay okay. ఎలా అనిపించాయి అన్న రేట్లు? రీజనబుల్గా ఉన్నాయన్న. బ్రీడ్ ఏమేమి తీసుకున్నారన్న మీరు?
మొర, జాఫరాబాది.
ముర్రా, జాఫరాబాద్. ఓకే అన్న. ఇవన్నీ నిండు సుడికి దాకా మేపుతారన్న వీటిని?
మేపటానికి మాకు కొల్లేరు ఉంది.
Okay okay
మేత కట్ట మాకు ఇబ్బంది ఉంటుంది, కోసి పని లేదు.
okay okay okay.
చక్కగా నీట్గా వెళ్ళి పాలేరుని పెట్టి ఇట్లా అన్ని తోలుతాం. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మళ్ళీ వారం ఒక 20 పట్టుకెళ్తాం.
ఓకే ఓకే అన్న. అంటే బాగా రేట్లు గట్రా అన్నీ బాగా రీజనబుల్ ఈజీగా అనిపించినాయి.
మాకు ఈజీగానే.
ఓకే అన్న, thank you. ఎంత?
25,000 పడింది.
ఒక్కొక్కటి 25,000. మొత్తం ఎన్ని తీసుకున్నారన్న అవి?
ఇవన్నీ మొత్తం 15 ఒక దున్నపోతు, ఆడ 14, మొత్తం 15.
ఓకే ఓకే ఓకే. బ్రీడ్ రేట్ అన్న అవి?
ముర్రా ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, అంతే.
ఓకే ఓకే ఓకే. ఎప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారన్నా?
ఇదే ఫస్ట్.
ఈ దూడ ఎంత పడుతుంది ఫస్ట్ ఇది యావరేజ్గా?
ఈ రెండు 27,000 పడ్డాయి.
ఈ రెండు కలిపి 27,000. ఓకే. ఆ పెద్దదన్నది
32.
32. ఓకే అన్న. ఇదన్నా?
ఇది 22.
ఇది 22 అన్న. ఇదన్నా? ఇది ఎంత పడ్డదన్నా?
ఇది 22.
ఇది 22. మరి ఇది?
ఇది ఆ పక్క దూడ కలిపి 44, 43.
ఓహో, 43 అన్న. ఆ రెండు కలిపి జాఫరాబాద్ ముర్రా ఈ రెండునా?
10, 20.
ఇదేనా? మరి ఆ జాఫరాబాదేనా?
ఆ జాఫరాబాద్ అక్కడ ఒక 3 ఉన్నాయి, 3 4 కలిపి 1,20,000.
1,20,000. ఇదేనా? ఇది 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 27,000 పడ్డది.
ఈ జాఫరాబాద్ ఒకటి 20,000 పడుతుంది, 27,000.
ఓకే అన్న. ఇప్పుడు ఇవన్నీ మేపుకుంటారన్నా? ఓకేనా అన్న. ఎప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడు ఫస్ట్
ఫస్ట్ టైం. ఎలా అనిపించాయి రేట్లు?
బాగానే ఉంది.
ఓకే అన్న, thank you. చూడొచ్చు. అంటే ఈ వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు.
సంవత్సరంన్నర 2 సంవత్సరం. ఓకే అన్న. ఓకే. ఇది 34,000 అన్న. ఇది బ్రీడ్ రేట్ అన్న ఇది?
ఇది మొర్ర
ఇది మొర్రానా? Okay okay. దీని వయసు ఎంత ఉంటుంది అన్న ఇది?
సంవత్సరం
ఇది 34,000 చెప్తూ అని చెప్పారన్న ఇది?
45.
45 చెప్పి 34 ఇచ్చి. మరి ఈ దూడ కూడా మీదేనా? ఇది ఎంత పడ్డది అన్న ఇది?
అది 17. మన
17,000 పడ్డదా? ఇది 17,000 పడ్డదంట. చూడొచ్చు.
అవతల దాన్ని
ఈ దూడలన్నీ ఆంధ్ర నుంచి వచ్చిన ఆయన తీసుకున్నారు. చూడొచ్చు. అన్నీ క్వాలిటీ పడ్డలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి. అన్ని సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉన్నవి.
ఎంతగా? 46. Okay okay. ఈ బ్రీడ్ ఏంటి అనేది?
ఏందో కానీ ఉన్నాం, ఈయనకు తెలుసు.
అనేది ఇది ఎంత కొన్నారు అనేది?
46.
Okay okay. దీని జాతి ఏంటన్నా? ముర్రా అన్న. దీని ఏజ్ ఎంత ఉంటుంది? 2 years. Okay. చెప్తా అని చెప్పారన్న?
60.
60 చెప్పి 46,000కి ఇచ్చారు. ఇదేనా ఇంకేమన్నా తీసుకున్నారా? ఇది ఒకటేనా? ఎలా అనిపించాయి రేట్లు? బాగానే. ఓకే అన్న. పడ్డ 46,000కి సేల్ అయింది. చూడొచ్చు. దీని ఏజ్ వచ్చేసి 2.5 సంవత్సరాల పైన ఉంటుందని చెప్తున్నారు. ముర్రా జాతి దూడ. రే 75.
75.
ఎన్ని నెలలని చూడేది?
6 నెలల నుంచి 7 నెలల మధ్య.
6 నెలల నుంచి 7 నెలల మధ్యలో. ఓకేనా. పాలన ఇస్తుంది ఇది పచ్చి మీద? నానా Okay okay.
4 4 ఇస్తున్నారు.
ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా? ఓకే. ఈ బర్రె 75,000కి సేల్ అయింది. జాఫరాబాద్ ఇది. ఇది 6 నుంచి 7 నెలల మధ్యలో చూడుందని చెప్తున్నారు. చూడొచ్చు. 6 + 7 అయ్యారు దీనికి. అంటే 6 నుంచి 7 నెలల మధ్యలో ఉందని చెప్తున్నారు. అన్న మీదేనన్న ఇది? ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు? 70,000. ఎన్ని నెలలు చూడు ఇది? 8 నెలలు. Okay okay.
ఈ బర్రె 70,000కి సేల్ అయింది, 70,000. ఇది 8 నెలలు సూడితో ఉంది, చూడొచ్చు.
ఇది 50,000కి సేల్ అయిందంట. పడ్డ ఇది. ఇదైతే దున్నపోతు క్రాస్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు. ఇది కొద్దిగా గ్రేడ్ ముర్రా వచ్చింది ఇది. ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న? ఎంత పడ్డాయి? ఎంత? రెండు కలిపి 1.18. Okay okay. పాలు ఇస్తున్నాయి తరపులు రెండు కూడా. దీని దుడ్డు ఇదా? దానికి లేదా? ఎన్ని ఇస్తాయన్నా పూటకు పాలు? అంతే 4 4 అనుకుంటున్నా. Okay okay okay. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా? 2-3 సార్లు వచ్చారా? ఓకేనా. ఓకే ఓకే, thank you అన్న. ఈ రెండు కలిపి 1,18,000కి సేల్ అయినాయి. ఒక్కొక్కటి 59,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇవి పూటకి 4 లీటర్లు చొప్పున రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తున్నాయంట. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. ఇది కూడా అంతే. ఈ బర్రె 86,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకి 10 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 5, సాయంత్రం 5. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ టైం అయింది.
ఈ బర్రె 93,000కి సేల్ అయింది. 5 నెలలు సూడుతూ ఉంది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది ఎంత ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు.
ఈ బర్రె 97,000కి సేల్ అయింది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది పాడి బర్రె, సూడైతే ఏమీ లేదు. దీని అట్టర్ చూడండి,
మార్కెట్ ఇది.
దీని దుట్టే, ఈ దున్నపోతు దుడ్డు ఉంది. ఇది రోజుకి 16 లీటర్లు పాలు ఇస్తారంటే ఉదయం 8 సాయంత్రం 8. ఇది జాఫరాబాద్ బర్రె 1,05,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది రోజుకి 14 లీటర్లు పాలు ఇస్తారంటే ఉదయం 7 సాయంత్రం 7. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. ఇది డెలివరీ అయ్యి ఒక 3 మంత్స్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు, దీన్ని అంటారు. అని ఎన్ని నెలలు అన్న చూడేది? 9 నెలల. ఇది 9 నెలలు చూడు ఉంది. 1,07,500కి సేల్ అయింది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది.
ఈ బర్రె 1,20,000కి సేల్ అయింది. ఇది డెలివరీ అయ్యి 1.5 మంత్ అయిందంట, నెల 15 రోజులు. చూడొచ్చు, ఇది ప్యూర్ ముర్రా జాతి గేదె అని చెప్తున్నారు. ఇది రోజు 12 లీటర్లు పాలు ఇస్తారంటే ఉదయం 6 సాయంత్రం 6.
రెండు బట్టలు కలిపి 1,05,000కి సేల్ అయినవి. చూడొచ్చు, వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటాయి. వచ్చి ఇవి రింగు ఒక్కొక్కటి 52.5 చొప్పున పడ్డది, 52,500.
అది ఎంత కొన్నారు? ఎంత కొన్నారన్న? 50,000 కొన్నారు. పాలు ఎన్ని ఇస్తుందండి ఇది? 6 లీటర్లు. పొద్దున 3, సాయంత్రం. ఈయన ఎన్ని రోజులు అయిందండి ఇది? ఇది ఈయన ఒక 2 నెలలు అయింది ఉంటుంది తిని దుడ్డ. చూడొచ్చు. ఇది 49,000 సేల్ అయిందండి. పొద్దున 3, సాయంత్రం 3 ఇస్తుందంట. బర్రె అయితే చిన్నగా ఉంది, మీడియం సైజ్ ఇది. ఇది గ్రేటర్ ముర్రాలోకి వస్తుంది ఇది.